గత కొన్ని రోజులుగా భారత్ పాక్ మధ్య T20 cricket series చర్చలు జరుగుతున్నాయి. ICC champions trophy తర్వాత భారత జట్టుతో ద్వైపాక్షిక సిరీస్ ఆడేందుకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ప్రతిపాదనను సిద్ధం చేస్తుందని అనేక మీడియా నివేదికల్లో పేర్కొంది. ఈ సిరీస్ను భారత్ లేదా పాకిస్తాన్లో కాకుండా వేరే దేశంలోని క్రికెట్ స్టేడియంలో నిర్వహించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు ఈ చర్చపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ మొహ్సిన్ నఖ్వీ స్వయంగా స్టాండ్ ను వెల్లడించారు. ఇండియా టుడేలోని ఒక నివేదిక ప్రకారం పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ మొహ్సిన్ నఖ్వీ భారత్తో T20 cricket series ఆడటానికి ఎటువంటి ప్రతిపాదన చేయలేదని, ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని విజయవంతంగా నిర్వహించడంపైనే తమ దృష్టి అంతా ఉందని స్పష్టం చేశారు. ప్రస్తుతం మాకు ఇదే అతిపెద్ద సవాలన్నారు. పాకిస్తాన్ క్రికెట్ అంతర్జాతీయ షెడ్యూల్ కూడా చాలా బిజీగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ ద్వైపాక్షిక క్రికెట్ సిరీస్ ఆడే ప్రశ్నే తలెత్తదని ఆయన పేర్కొన్నట్లు సమాచారం. 2012-13లో భారత్ పాక్ మధ్య చివరి ద్వైపాక్షిక సిరీస్ జరిగింది. ఆ తర్వాత పాకిస్తాన్ క్రికెట్ జట్టు భారత్లో పర్యటించింది. 25 డిసెంబర్ 2012 నుండి జనవరి 6, 2013 వరకు భారతదేశం పాకిస్తాన్ 2 T20, 3 ODI match series ఆడాయి. T20 cricket సిరీస్ను 1-1తో డ్రా చేసుకోగా, వన్డే సిరీస్ను పాకిస్తాన్ 2-1 తేడాతో కైవసం చేసుకుంది. కాగా టెస్ట్ క్రికెట్ గురించి మాట్లాడుకుంటే భారత్ పాకిస్తాన్ మధ్య చివరి టెస్ట్ సిరీస్ 2007లో జరిగింది. పాకిస్తాన్లో జరిగిన 3 టెస్టుల సిరీస్ను భారత్ 1-0తో కైవసం చేసుకుంది.